వినూత్నంగా చంద్రన్న పార్కుల బాట కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి పట్టారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై డివిజన్లో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై తొమ్మిది పార్కులు ఏడు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు పార్కులు ప్రభుత్వ స్థలాలు కాపాడడమే తమ లక్ష్యమని ఎవరైనా ప్రభుత్వ స్థలాలు కబ్జా చేస్తే ముందుగా రౌడీ షీట్ ప్రారంభిస్తామని తరువాత పీడీ యాక్ట్ పెడతామని నకిలీ పత్రాలు సృష్టిస్తే ఊరుకునేది లేదని హెచ్చరికలు జారీ చేశారు చంద్రన్న పార్కుల బాట పేరుతో ఈరోజు రేపు ఇల్లుండి ఏడు కోట్ల వేంతో ఇరవై తొమ్మిది పార్కుల అభివృద్ధికి శంకుస్థాపన ఈ ఒక్కరోజే పద్నాలుగు పార్కులకి శంకుస్థాపన తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమం అన్ని రకాల చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకుని పోతూ మరోపక్క ప్రజల ఆరోగ్యం విషయంలో యోగా కావచ్చు ఎక్కడికక్కడ ప్రజలకి ఆహ్లాదకర రీతిలో పార్కులు ఉండాలా అన్న ఆలోచనతో అనేక రకాల ఆలోచనలు చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆశీస్సులతో ఏడు కోట్ల రూపాయల వేయంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ మూడు రోజులు ఈ రోజు రేపు ఎల్లుండి చంద్రాన్న పార్కుల బాట పేరుతో ఇరవై తొమ్మిది పార్కులకి శంకుస్థాపనలు ఎక్కడికక్కడ స్థానిక ప్రజల్ని భాగస్వాములు చేసి స్థానిక ప్రజల చేత ఆ యొక్క పార్కుల్ని శంకుస్థాపన చేయడం జరిగింది శంకుస్థాపనే కాదు మరో తొంభై రోజుల్లో మూడు నెలల్లో ఈ పార్కుల్ని అభివృద్ధి చేస్తామని ముందు పార్కుల్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ందరి మీద కూడా ఉంది అందుకే చుట్టూ బోడ కట్టమని అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది అది పూర్తయిన తర్వాత ఎక్కడికక్కడ స్థానిక ప్రజల్ని అదేవిధంగా దాతల్ని అందరినీ కూడా భాగస్వాములు చేసి ఆ పార్కులు మరింత అభివృద్ధి చెందేటట్టు ఎక్కడికక్కడ ఆ పార్కులు ఆ యొక్క ప్రజలకి ఎంతో ఉపయోగపడేటట్టు చేసేదానికి స్థానిక శాసనసభ్యుడిగా కృషి చేస్తానని చెప్పి మాట చెప్తూ అయితే ఇది ఒక్క రోజులో పూర్తయ్యే పనులు కాదు తొంభై రోజుల్లో రక్షణ కోసం ఓడలు పూర్తవుతాయి ఆ తర్వాత మళ్ళీ ఎక్కడికక్కడ స్థానికులతో కూర్చుని వారిని భాగస్వాములు చేసి మరింతగా వచ్చే నిధుల్లో కూడా ప్రభుత్వ నిధుల్లో కూడా మరిన్ని కేటాయించి అభివృద్ధి చేయడం జరుగుతుంది అయితే ఈ సందర్భంగా ప్రజలందరికీ మనం చేస్తూ ఉన్నాం ఈ మూడు రోజుల పాటు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో ఇరవై తొమ్మిది పార్కులు నెల్లూరు రూరల్ నియోజకంలో ఏడు కోట్ల వ్యయం ఇదే కాకుండా ఈ యొక్క గోడలు దానివల్ల ఇక్కడ పార్కులు శంకుస్థాపన చేసుకున్న దానివల్ల అక్షరాల కనీసం నూట యాభై కోట్లు విలువ చేసే స్థలాలు కబ్జాదారుల పరంగా కూడా కాపాడటం జరిగిందని కూడా సవినంగా మనం చెప్తున్నాం ఎందుకని చెప్తున్నానంటే ఎక్కడికక్కడ ఈ యొక్క రిజర్వ్ స్థలాలని పార్కు స్థలాలని కబ్జాదారులు కబ్జా చేసి తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి ఆ యొక్క అమాయక ప్రజలకి అమ్మే కార్యక్రమానికి కూడా స్వస్తి పలికే విధంగా నూట యాభై కోట్లు ఈ యొక్క ప్రభుత్వ ఆస్తిది ప్రజల ఆస్తిది ఈ యొక్క ప్రభుత్వ ఆస్తి ప్రజల ఆస్తి నూట యాభై కోట్ల రూపాయలు కాపాడగలిగామని కూడా మనం చేస్తూ ఉన్నాం ఇంకా కూడా అనేక స్థలాల మీద కూడా ఆ యొక్క ఆలోచనలు చేస్తూ ఉన్నాం ఇంకా ఇంకా చాలా చాలా చోట్ల కబ్జాదారుల చరణించి ఆ యొక్క వందలాది కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాలను కాపాడాల్సిన బాధ్యత స్థానిక ఎమ్మెల్యేగా నా మీద స్థానిక ప్రజల మీద అందరి మీద కూడా ఉంది వాటి అన్నిటి మీద కూడా పరిశీలన చేస్తూ ఉన్నాం ఇప్పటికైతే ఈ మూడు రోజుల పాటు జరిగే ఇరవై తొమ్మిది పార్కులు ఏడు కోట్ల రూపాయలు వేయంతో నిర్మించే పార్కులు ప్రజలకు మేలు చేయడమే కాకుండా నూట యాభై కోట్ల విలువ చేసే ప్రజల కాపాడగలిగామని చెప్పి కూడా సవినయంగా మనం చేసుకుంటూ నేను కబ్జాదారులకి చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాను నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడైనా పార్కు స్థలాలు రిజర్వ్ స్థలాలు ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి ఫోర్ జీరీ డాక్యుమెంట్లు పెట్టి ఏదైతే ప్రజలను మోసం చేయాలనే రీతిలో చట్టం మీ పట్ల చాలా కఠినంగా ఉంటుంది అది నెల్లూరు రూరల్లో ఆ యొక్క కఠినం ఇంకా చాలా గట్టిగా ఉంటుంది ఎక్కడైనా సరే ప్రభుత్వ స్థలాలు కానీ లేదా రిజర్వ్ స్థలాలు కానీ లేదా పార్కు స్థలాలు కానీ కబ్జా చేసి ఫోర్ జీరీ డాక్యుమెంట్లు పెట్టి అమ్మి అటు ప్రజలను మోసం చేయాలనుకునే కబ్జాదారులరా ఇలాంటి చర్యలకి నెల్లూరు రూరల్ నియోజవర్గంలో మీరు పాల్పడితే తొలి హెచ్చరిక కింద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తా రెండు హెచ్చరిక కింద మిమ్మల్ని పీడీ యాక్ట్ కింద జైలు పంపించే పరిస్థితి కూడా వస్తుంది కాబట్టి కబ్జాదారులరా కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకో ఉండండి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ యొక్క ప్రభుత్వ ఆస్తులు అన్యాక్రాంతం చేసేదానికి మీరు చేసే కుట్రలకి చెల్లవు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉన్నానని చెప్పని స్థానిక శాస్త్ర సభ్యుడిగా కబ్జాదారుని హెచ్చరిస్తూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఇలాంటి భాష మాట్లాడటం నాకు ఇష్టం కూడా ఉండదు కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైతే ఈ కబ్జాదారుల చేసే ఆగడాలని అరికట్టే పరిస్థిలో చెప్పక త చెప్పక తప్పడం లేదు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కబ్జాదారులు ఎవరైనా సరే ఈ యొక్క ప్రభుత్వ స్థలాల్ని ఆక్రమించి అటు ప్రజల్ని ఇబ్బంది పెడదామనుకుంటే మీ తాట తీస్తానని చెప్పని కూడా స్పష్టంగా తెలియజేస్తూ పోలీస్ యంత్రాంగానికి కూడా కఠిన ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఎక్కడైనా ఈ యొక్క భూముల పంచాయతీల్లో భూముల మధ్యస్థాల్లో డబ్బుల మధ్యస్థాల్లో ఎవరు ఏలు పెట్టినా వారి మీద వెంటనే నాన్ అవేలబుల్ కేసులు పెట్టండి ఎక్కడైనా ప్రజలకి న్యాయం జరగాలంటే పోలీస్ స్టేషన్కి ఎడతారు లేదా కోర్టుకి ఎడతారు అంతేగాని ఈ యొక్క భూ కబ్జాదారులు చేతుల్లో పడి ఈ యొక్క ప్రజలు అన్యాయం కాకూడదనే ఉద్దేశంతో కఠిన చర్యలు తీసుకుంటామని కూడా మాట ఇస్తూ ఎందుకు నా ఒక్కడి వల్ల ఇది అయ్యే పని కాదు ప్రజలందరూ సహకారం కూడా కావాలి ఎక్కడికక్కడ ప్రజలు మన భావితరాలకి ఉపయోగపడే విధంగా ప్రజల ఆస్తులు ఆపడేదానికి ముందుకు రావాలని మీరు ముందుకు వచ్చినట్లయితే మీ శాసనసభ్యుడిగా అన్ని రకాల అండగా నేను ఉంటానని అన్నీ నాకు తెలుసు అని ఎవరైనా అనుకుంటే అది అమాయకత్వం నేను అనుకుంటే అది అహంకారం నేను కాదు అన్నీ నాకు తెలుసు కాదు మనం అందరం కలిసి నెల్లూరు రూరల్ కుటుంబం అందరం కలిసి ఎన్నికలు లేవు ఎన్నికలు పూర్తయినాయి ఎన్నికలు లేని వేళ రాజకీయ పార్టీ జెండా జెండాలతో సంబంధం లేకుండా ప్రజా సమస్యల పరిష్కారంగా అభివృద్ధి అజెండాగా ముందుకు సాగేదానికి మీ కోటం రెడ్డి రెడ్డి ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎప్పుడూ జరిగిన అభివృద్ధి ప్రజల సహకారంతో జరుగుతూ ఉంది చేసి కొన్ని చూపించాం మరికొన్ని ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి భవిష్యత్తులో కూడా చూపిస్తామని చెప్పిన మాట ఇస్తూ ఎక్కడికక్కడ ప్రజలందరూ కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాల విషయంలో భాగం పంచుకోవాలని చెప్పని భాగస్వామ్యం కావాలని